గురు, ఈ రోజు మనకు పార్సిల్ డెలివరీ వచ్చింది. అసలు ఈ పార్సిల్ లో ఏమున్నాయో, ఏమేం బుక్ చేశానో చూసేద్దాం రండి. మా బావ వాళ్ళు ఇక్కడ బాగున్నాయని చెప్తే నేను కూడా తెప్పించానండి. బబుల్ ప్యాకింగ్ చేశారు, డ్యామేజ్ ఏం లేకుండా. ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేయక ముందే గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. బబుల్ ప్యాకింగ్ లోపల కవర్ ప్యాకింగ్, మూతకు కూడా సీల్ చేశారు. గాజు సీసాల్లో పంపించారు. వీళ్ళ ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్ అండి. ఇవన్నీ నేను తెప్పించింది మధురం హోమ్ ఫుడ్స్ నుంచి. అన్నట్లు మీకు నాన్ వెజ్ పచ్చడిలో ఏమంటే ఇష్టం? నేను వీళ్ళ దగ్గర ప్రాన్స్ పచ్చడి, బోన్లెస్ చికెన్ పచ్చడి తెప్పించాను. ఇంకా మటన్, ఫిష్, అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి విసన్నపేటలో వీళ్ళ షాప్ చాలా ఫేమస్ అంటండి. ఇంకా వీళ్ళ దగ్గర స్వీట్స్ లో బూందీ లడ్డు, బెల్లం గవ్వలు కూడా తెప్పించాను. ఇంకా అరిసెలు, పూతరేకులు, అన్ని రకాల స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. మనం ఆర్డర్ చేసిన తర్వాతే ప్రిపేర్ చేసి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తున్నారు. స్వీట్స్ టేస్ట్ గీ ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగున్నాయి. ఆర్డర్స్ బుకింగ్ కి మధురం home foods dot in website లో కానీ, వెబ్సైట్ లో లేని ఐటమ్ అయినా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. చూడండి, చిట్టి రొయ్యలు, బోన్లెస్ చికెన్ పచ్చడి కూడా క్వాలిటీ, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి.